అధ్యక్ష, నిర్మాణాత్మక సూచనలు చేయాలన్నారు భట్టి గారు, we welcome it. కానీ మీరు నిర్మాణాత్మకమైన గవర్నర్ ప్రసంగం ఉంటే విధ్వంసంగా ఉండకపోతే వాస్తవాలు చెప్తే మేము కూడా వాస్తవాలు చెప్పేటోళ్ళం. నిర్మాణ మా మా అధ్యక్షుడు మా అధ్యక్షుడు స్పష్టంగా చెప్పారు, కొత్త ప్రభుత్వం వచ్చింది, తొందరపడకండి, ఒక మూడు నెలలు సమయం ఇద్దాం, అట్టర్ ఫ్లాప్ అవుతారు ఎట్లాగూ, కానీ మూడు నెలలు సమయం ఇద్దాం. ఎందుకంటే అధ్యక్ష చాలా చెప్పి చెప్తా, అవి కూడా చెప్తా, పాపం వాళ్ళ సభ్యుడే వాళ్ళు నిరికిస్తాడు. అధ్యక్ష, ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణలో అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఏంది అధ్యక్ష కాంగ్రెస్ పరిపాలన? బొంబాయి, బొగ్గుబాయి, దుబాయ్. ఆనాడు ఇదే కదా అధ్యక్ష, మొత్తం ప్రజలు వలసలు పోయే దుస్థితి, రైతులు మొగం మొగులు దిక్కు చేసే దుస్థితి, మొత్తంగా మొత్తంగా ఆఖరికి ఇవాళ అక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలోనే గంజి కేంద్రాల అధ్యక్ష. ఇందిరమ్మ రాజ్యం అంటే గంజి కేంద్రాలు, ఆకలి సావులు, ఎన్కౌంటర్లు తప్ప ఏముండే అధ్యక్ష? ఏదో గొప్పగా చెప్తున్నారు అధ్యక్ష. ఆ రోజుల్లో ఆ రోజుల్లో ప్రాజెక్టులు కట్టకున్నా పైసలు తరలించకపోయిన ఆంధ్రాకి మౌనంగా మంగళహారతులు పట్టింది తెలంగాణ కాంగ్రెస్ నాయకులు కాదా అధ్యక్ష? ఆనాడు మేము రాజీనామాలు చేస్తుంటే, గొంతు చించుకుంటుంటే, పేగులు దిగేదాకా కొట్లాడుతుంటే పదవుల కోసం పెదవులు మూసుకున్నది ఎవరు అధ్యక్ష? ఇలా బాగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇంకొక మాట చెప్తా ఉన్నా, ఇదే శాసనసభ అధ్యక్ష తెలంగాణ పదం నిషేధిస్తే ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడిండా అధ్యక్ష? ఇదే శాసనసభలో అధ్యక్ష అక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, మా హరీష్ రావు గారు లేచి మాకు నిధులు ఇవ్వరా అని అడిగితే ఒక్క పైసా ఇయ్యా, ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నప్పుడు ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడిండా సార్?
సార్
ఇలా బాగా మాట్లాడుతున్నారు. పదవుల కోసం పెదవులు మూసిన చరిత్ర ఖచ్చితంగా తెలంగాణ కాంగ్రెస్ నాయకులదే, అందులో అందులో రెండో అభిప్రాయం కూడా అవసరం లేదు అధ్యక్ష.
అధ్యక్ష
అధ్యక్ష, I'm not yielding I'm not yielding sir, ఎందుకంటే మీరు నాకు రెస్క్యూకి రావాలా. మేము ప్రధాన ప్రతిపక్షం, ముప్పై తొమ్మిది మంది ఉన్నాం ఇక్కడ.
అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు
మాటికి ఒక్కసారి ఇంటర్ఫియర్ చేస్తే మాకు కూడా సమయం ఇవ్వాలా మీరు? మాకు కూడా నలుగురు సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి. మాటి మాటికి మంత్రి గారు చెప్పడం ఏందండి? సమాధానం చెప్పలేరా?
అధ్యక్ష
అంత భయం ఎందుకు? సమాధానం చెప్పలేరా?
అధ్యక్ష ఒక్కొక్క
సమాధానం చెప్పలేరా సార్ వీళ్ళు?
గౌరవ్ KTR
అధ్యక్ష
తర్వాత చెప్పమనండి సార్, మా మా రిప్లై అయిపోయినాక చెప్పమనండి.
మాట్లాడు.
అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు అధ్యక్ష సార్ సార్ ఇది ఎందుకంటే ఎంకన్నా ఎంకన్నా ఒక్క నిమిషం ఎంకన్నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎంకన్నా ఒక్క నిమిషం. అధ్య అధ్యక్ష అధ్యక్ష స్పీకర్ సార్ స్పీకర్ సార్ గౌరవ్ KTR గారు బ్రదర్ ప్లీజ్, నేనేం నేనేం మిమ్మల్ని క్రిటిసైజ్ చేయట్లేదు, కూర్చో, ఒక్కడే ఒక్కడే నిమిషం. నేను I'm trying to advise you, please no please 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 I'm trying to advise you, please.
Please please Gaurav
నేనేం మిమ్మల్ని క్రిటిసైజ్ చేయట్లేదు, దయచేసి ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం.
గౌరవ
గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు,
అధ్యక్ష, శ్రీహరి శ్రీహరి కూర్చో.
గ- గౌ గౌ
శ్రీహరి అధ్యక్ష, ఒక ఒకటే నిమిషం అధ్యక్ష. గౌరవ శాసనసభ్యులు సీనియర్ శాసనసభ్యులే, వారు బాగా తెలుసు సభా వ్యవహారాలు కూడా. మనం గతంలో కూడా ఈ విషయాన్ని చర్చించాము అధ్యక్ష. గత యాభై ఐదు ఏళ్ళ మీరు ఏం చేశారు ఏం చేశారు అని పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. పోయి ఇంతకుముందు కూడా మాట్లాడారు. ఏం చెప్తా ఉన్నానంటే ఆ యాభై ఐదేళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో పాలన దానికంటే బాగా చేసుకోవచ్చనే అది వద్దనుకొని మనం ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నాం. మనం రిలేటివిటీ ఎప్పటి నుంచి తీసుకుంటామంటే రెండు వేల పద్నాలుగు నుంచే తీసుకుంటాం. ఒక్క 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 కూర్చోండి కూర్చోండి ఒక నిమిషం చెప్పనండి, ఒక నిమిషం చెప్పనండి,
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఒక నిమిషం చెప్పండి. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత అది బాగలేదనే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సకల జనులు సమ్మె చేస్తే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కూడా పెద్ద రాష్ట్రంలో మంత్రులు ఉంటే కూడా రాజీనామా చేసి మంత్రులందరూ కూడా తీర్మానం చేసి ఈ సభలో ఉన్నటువంటి కాంగ్రెస్ శాసనసభ్యులు కూడా అందరూ తీర్మానం చేసి ప్రత్యేక రాష్ట్రం కావాలని కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించి శ్రీమతి సోనియా గాంధీ గారి దగ్గర కలిసి సభలో సరిపోయేంత బలం లేకపోయినప్పటికీ సభలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒప్పించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ ఆలోచన ఉంది కాబట్టి ఇచ్చింది అధ్యక్ష.
గౌరవ గౌరవ కౌశిక్ రెడ్డి గారు కూర్చోండి. రామ్
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత సంపదతో కూడినటువంటి రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే, మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే పదేళ్లు బాగు చేయాల్సింది పోయి ఐదు లక్షల కోట్ల అప్పు చేసి వాళ్ళ అప్పులు రాష్ట్రానికి మార్చిన మీరు అప్పుడు బాగలేదు ఇప్పుడు బాగలేదు అంటారు.
గౌ- గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ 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 మాట్లాడినాక మీరు మాట్లాడు.
బాగుండాల్సింది పదేళ్ళ నుంచి చేయాల్సింది మీరు. ఆ రోజు గతంలో కేసీఆర్ కూడా అందులో మంత్రిగా ఉన్నారు.
డిప్యూటీ సీఎం గారు మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడదురు.
అవన్నీ బాగలేదని అనుకున్నప్పుడు అందరం కలిసి తీర్మానం చేసి తీసుకొచ్చుకుంటాం. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో పాలన గురించి అభివృద్ధి గురించి మాట్లాడుకోవాలి కానీ మాట్లాడితే పాత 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 మాట్లాడుకుంటే పాత మాట్లాడుకుంటే వీళ్ళందరూ రాజీనామా ఎందుకు చేస్తా అన్నారు, పార్లమెంట్లో వాళ్ళందరూ కొట్లాడుతా అన్నారు, వాళ్ళందరూ పెప్పర్ స్ప్రే తింటారు, మిగతా వాళ్ళందరూ రాజీనామా చేస్తారు. అది బాగాలేదని కదా తెచ్చుకుంది. తెచ్చుకున్న దాంట్లో మీరెంత బాగా చేశారో చెప్పాలి కానీ ఏం చేశారు? పట్టుమని ఏమైనా గోదావరిలో ఒక చుక్క నీళ్లు తెచ్చారా?
మాట్లాడు.
కృష్ణానదిలో ఒక చుక్క నీళ్లు తెచ్చారా? ఏం చేయలేదు కదా. లక్షల కోట్లు వృధా చేశారు కానీ ఒక్క ఎకరానికైనా అదనంగా ఆయకట్టు నీళ్ళు ఇచ్చారా? ఒక్కడికైనా ఉద్యోగాలు ఇచ్చారా? ఒక్కడికైనా ఒక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారా? ఒక్కడికైనా ఏదైనా చేశారా ఈ రాష్ట్రంలో? అంటే ఏమి లేదు. అది చెప్పండి, మేము చెప్పింది అదే.
ధనంతో కూడిన, సంపదతో కూడిన తెలంగాణ రాష్ట్రం ఇస్తే పదేళ్ళు విధ్వంసం చేశారు. ఇవాళ విధ్వంసం చేయడం కాదు, స్వేచ్ఛ లేకుండా చేశారు. ఇవాళే వాళ్ళకి స్వేచ్ఛ వచ్చినట్టు తీర్పిచ్చారని చెప్పాం. దాని గురించి మాట్లాడిన పదేళ్ళ నుంచి.